భూతంచ మే భవిష్యచ్చ మే సుగంచ మే సుపతంచ మే అర్థంచ మే అర్థశ్చ మే మతశ్చ మే సుపతశ్చ మే సంచ మే వజశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే పుష్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతశ్చ మే విష్ణుంచ మే పథశ్చ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాదశ్చ మే దీర్ఘాయుత్వంచ మే భద్రంచ. హర నమః పార్వతీపతయే హర హర మహా బోలా శంకర భగవానికి, ఉమామహేశ్వర స్వామికి.
హర హర మహాదేవ. జై జై.
మీ అందరికీ దివ్యమైనటువంటి స్తోత్రాలు ఇచ్చారు. ఆ యొక్క స్తోత్రాన్ని మనందరం పారాయణ. అమ్మా అటు జరగమ్మా, అక్కడ అడ్డం అందరికీ. దివ్యమైనటువంటి స్తోత్రాన్ని శ్రీ శివమానస పూజా స్తోత్రాన్ని పేపర్ ఇచ్చున్నారు. మీ అందరికీ ఆ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసుకుందాము. ఓం నమః శివాయ. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఖండాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభౌ పార్వతీశం నమామి. అందరూ శివమానస పూజా స్తోత్రాన్ని పారాయణ చేసుకుందాము. మీకు పేపర్ ఇచ్చున్నారు. దివ్యమైనటువంటి స్తోత్రాన్ని పారాయణ చేసుకుందాము. ఓం రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమద మోదాంకితం.
నానారత్నవిభూషితం మృగమదా మోదాంకితం చందనం జాతే చంపకబిల్వపత్రనిర్మితం పుష్పం చ ధూపం తథా
శ్రీధర్ గారు తలపేసేయండి. తలపే తలపే తాత, తాత సుబ్రహ్మణ్యం గారు తలపేయండి తలపేయండి. దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం సౌవర్ణే నవరత్నఖండ రచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాబలం పానకం శాకానామయుతం జలం రుచికరం తేజో కర్పూరఖండాజ్వలం మూలం మనసా మయాభిరచితం భక్త్యా ప్రభోస్మి ఛత్రం చామరయోర్యుగం.
పశుపతే హృత్కల్పితం సౌవర్ణ పాత్రే ఘృతం భక్ష్యం పంచవిధం పయోదధి రంభాఫలం పానకం కర్పూరఖండో తాంబూలం మనసా మయా భక్త్యా ప్రభో శ్రీ గురు ఛత్రం చామరయోర్యుగం వ్యదలతం చాదర్శకం నిర్మలము వీణాభేరి
అక్కడే ఇటు తిప్పు, అక్కడే ఇటు తిప్పురా, తిరుగుతూ ఉంటారు, తగులుతుంది.
గీతం చ నృత్యం తథా సాష్టాంగం స్తుతి
స్తుతిర్బహువిధాః
ఏతత్సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం గిరిజామతిః సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారః పదయోః ప్రదక్షిణ విధిః స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం.
ప్రదక్షిణ విధి
కరచరణకృతం వా కాయజం కర్మజం వా
కర్మజం శ్రవణనయజం వా మానసం వాపరాధం
విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీమహాదేవ శంభో.
శ్రీమహా
జయ జయ కరుణాబ్ధే శ్రీమహాదేవ.
శ్రీమహా
దివ్యమైనటువంటి స్తోత్రము శివమానస పూజా స్తోత్రము. మనశ్శాంతి కోసం అన్నీ ఉన్నా కానీ మనశ్శాంతి దొరకడం చాలా కష్టము. అందున పరమేశ్వరుణ్ణి మనస్సుతోటి అర్చించేటటువంటి దివ్యమైనటువంటి స్తోత్రము ఈ శివమానస పూజా స్తోత్రం. శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి ఈ దివ్యమైనటువంటి స్తోత్రాన్ని మీరందరూ ప్రతిరోజు పారాయణ చేసుకోండి. అలానే అందరికీ తెలిసినటువంటి లింగాష్టకాన్ని మనం పారాయణ చేసుకుందాము. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. శివ శివ శంకర శంభో శంకర సాంబ సదా శివ పరమ శివ. శివ శివ శంకర శంభో శంకర సాంబ సదా పరమ శివ. శివ శంకర శంభో శంకర సాంబ సదా శివ పరమ శివ. శివ శివ శంకర శంభో శంకర సాంబ సదా శివ పరమ శివ. మురారి.